ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది NH 44 Bengaluru highway, Kothur junction అండి. ఎంత ఫాస్ట్గా ఇది హైవే 8 లైన్స్గా కాబోతుంది. ప్రజెంట్ మనకు 4 లైన్ సింగిల్ లైన్స్గా మనకు ఉన్నాయండి. 8 లైన్స్ కాబోతుంది హైవే, మీరు చూడవచ్చు. ఇది ఫ్యూచర్లో ఎక్స్టెండ్ కాబోతుంది రోడ్ అంతా. మనకు 8 లైన్స్ అంటే ఇటు 4 లైన్స్, అటు 4 లైన్స్, 8 లైన్స్గా కాబోతుంది. మరి సర్వీస్ లైన్స్ కూడా రాబోతుంది. సో కొత్తూరు జంక్షన్ వెరీ ఫాస్ట్గా మనకు డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు చౌరస్తా ఎంత బాగా డెవలప్ అయిపోయిందో. ఏరియా ఏంటంటే మనకు షాద్నగర్ నుండి జస్ట్ ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ కొత్తూరు చౌరస్తా ఉంటుంది. ఈ కొత్తూరు చౌరస్తా వెరీ ర్యాపిడ్గా మనకు డెవలప్ అయిపోతుంది. సో ఈ ఏరియాలో మనకు స్క్వేర్ యార్డ్ తీసుకున్నట్లయితే 30,000 గజము, 40,000 గజం ఉందండి. మీరు షాద్నగర్ దగ్గర మనకు రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర ఐకానిక్ 2 కావచ్చు, డ్రీమ్ వ్యాలీ 2 కావచ్చు, డ్రీమ్ వ్యాలీ 3 కావచ్చు, తర్వాత గోల్డెన్ నైట్స్ రాజపూర్ కావచ్చు, గోల్డెన్ నైట్స్ బాల్నగర్ కావచ్చు, మరియు ఐకానిక్ 6 హైవే ఫేసింగ్ వెంచర్ కావచ్చు. ఆ ఏరియాలో మనకి ఏంటంటే మనకు 10,900 స్క్వేర్ యార్డ్ నుండి మనకు దగ్గర ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి, మీరు చూడవచ్చు. సో ఇది కొత్తూరు చౌరస్తా వెరీ ర్యాపిడ్గా మనకు డెవలప్ అయిపోతుంది, వెరీ ఫాస్ట్గా డెవలప్ అయిపోతుంది. సో ఈ ఏరియాలో మీకంటూ ఒక ప్లాట్ ఉన్నది అనుకోండి, మనకు సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది, మన పిల్లల యొక్క భవిష్యత్తుకు మంచిగా ఉంటుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ కావచ్చు, వాళ్ళ యొక్క మ్యారేజ్ కావచ్చు, లేదా ఏదన్నా మనకు ఇమీడియట్ అవసరం ఉందంటే రీసేల్ వాల్యూ కూడా చాలా చక్కగా ఉంటుంది. సో మీరు మా ఛానల్ ద్వారా మీరు ప్లాట్ తీసుకోవాలనుకుంటే Abhi properties YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా దగ్గర 150 గజాల నుండి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. HMDA open plots, DTCP RERA approved, HMDA RERA approved open plots ఉన్నాయి. సో తక్కువ రేట్లో కావాల్సి కూడా మా దగ్గర ఫామ్ ల్యాండ్లో ప్లాట్స్ కూడా ఉన్నాయండి. మనకు 8,700 స్క్వేర్ యార్డ్ చొప్పున కూడా ప్లాట్స్ ఉన్నాయి. సో వెరీ ర్యాపిడ్గా గ్రోత్ అవుతున్న బెంగళూరు హైవేకు వెరీ నియర్గా మా దగ్గర ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. Thank you, thank you so much.